Hi అండి, welcome to food and living. ఈరోజు ఈ వీడియోలో మనం అల్లం మామిడికాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక పావు కేజీ అల్లం తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకుని తడేమీ లేకుండా ఇలా ఆరబెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఒక అర కేజీ వెల్లుల్లిపాయలు ఇలా సెపరేట్గా చేసేసుకోవాలి. దీనికోసం ఒక 5 పెద్ద మామిడికాయలు తీసుకున్నాను. మామిడికాయలు పుల్లగా ఉండేటట్లు చూసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని అందులో ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసుకున్న అల్లం వేసుకొని వేయించుకోవాలి. అల్లంలో ఉన్న తడి మొత్తం పోయి మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని కంప్లీట్గా ఆరనివ్వాలి. ఆరిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు అది మొత్తం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 స్పూన్లు మెంతులు వేసుకొని వేయించుకోవాలి. వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని కంప్లీట్గా కూల్ అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడిలా పట్టేసుకోవాలి. ఇప్పుడు మనం తురిమి పక్కన పెట్టుకున్న మామిడికాయల్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్లా పట్టేసుకోవాలి. మనం అల్లం, వెల్లుల్లి ఇలా మామిడికాయల్ని మిక్సీలో పట్టేసుకుంటే పచ్చడి రుబ్బేటప్పుడు త్వరగా అయిపోతుంది, లేకపోతే టైం ఎక్కువ తీసుకుంటుంది. నెక్స్ట్ ఇప్పుడు గ్రైండర్లో మనం మిక్సీ పట్టుకున్న మామిడికాయ గుజ్జు, అలాగే
మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి.
బియ్యం డబ్బాతో ఒక డబ్బా ఉప్పు, ఒక డబ్బా కారం వేసుకోవాలి. ఉప్పు మెత్తని ఉప్పు కాకుండా రాళ్ల ఉప్పు వేసుకోవాలి. ఈ పచ్చడి గ్రైండ్ అవ్వడానికి కొంచెం ఎక్కువ టైమే పడుతుంది. ఇప్పుడు మనం మెంతుల పొడి ఒక 2.5 స్పూన్లు వేసుకోవాలి. మధ్య మధ్యలో పచ్చడి ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనం ఏ డబ్బాతో అయితే ఉప్పు కారం తీసుకున్నామో అదే డబ్బాతో ఒక డబ్బా పంచదార, సగం డబ్బా బెల్లం వేసుకోవాలి. పంచదార ఇష్టపడని వాళ్ళు 1.5 డబ్బా బెల్లం వేసేసుకోవచ్చు. పచ్చడి ఈ విధంగా మెత్తగా అయితే పచ్చడి నలిగినట్లే. నెక్స్ట్ మనం స్టోర్ చేసుకునే బాక్స్లోకి తీసేసుకోవడమే. వెంటనే మూత పెట్టేయకుండా ఫ్యాన్ గాలికి ఆరనివ్వాలి. పచ్చడి కంప్లీట్గా ఆరిన తర్వాత మనం దాన్ని ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు, లేకపోతే నార్మల్గా అయినా పెట్టేసుకోవచ్చు. తాలింపు మనం ఎప్పటికప్పుడు కొంచెం కొంచెం వేసుకోవచ్చు. తాలింపు కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు అన్నీ వేసేసుకోవాలి. అది కొంచెం వేగిన తర్వాత చివరిగా కొంచెం కరివేపాకు కూడా వేసుకొని తాలింపు మొత్తం వేగిన తర్వాత మనం రుబ్బుకున్న పచ్చడిలో ఒక కప్పు తీసుకొని తాలింపులో వేసేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కొంచెంగా తాలింపు వేసుకోవచ్చు. అప్పుడైతేనే పచ్చడి ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉన్నట్లుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.